హాయ్ అండి, ఈరోజు నేను పరమాన్నం చేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని పక్కన పెట్టుకొని, తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగేదాకా వేయించుకోవాలండి. దీంట్లో పెసరపప్పు అయితే కూడా చాలా బాగుంటుందండి. ఇలా దోరగా వేయించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందాక బియ్యం తీసుకున్న కప్పు బియ్యంలోని ఇది వేసేసుకోవడమే. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు బాగుంటుందండి, పలుకు పలుకు కానీ తగులుతూనే బాగుంటుంది తీసుకుంటేనే. ఇవి వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుని కడుక్కున్న బియ్యం కుక్కర్లోకి తీసుకుని, అంటే అరగంట సేపు నానబెట్టుకోవచ్చండి ఇవి. టైం లేకపోతే కుక్కర్లో పెట్టుకుని ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ పోసుకొని ఒక్క 2 విజిల్ రానివ్వాలండి ఇవి. ఒక్క 2 విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఇలాగా ఇలా 2 విజిల్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఇలా కుక్కర్లో పెడితే తొందరగా అయిపోతుందని పెట్టుకున్నాను. మామూలుగా అయితే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు గిన్నెతోని, అంతేనండి. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేద్దాం, మూత ఇదిలోకి ఇదిగోండి 2 విజిల్లు అయితే సరిపోతుంది. అంతేనండి. స్టవ్ వెలిగించి మళ్ళీ బాండీ పెట్టుకుని కొద్దిగా నెయ్యి పోసుకొని కొద్దిగా నెయ్యి పోసుకుని దీంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కిస్మిస్ వేసుకుని దింపేసుకోవడమండి, పక్కన పెట్టుకోవడమే. పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లోది వేరే గిన్నెలో తీసానండి. ఇది స్టవ్ మీద పెట్టుకుని దీంట్లో పాలు తక్కువైనాయి కదండి, కొద్దిగా మళ్ళీ పాలు వేసుకుని ఒక గ్లాస్ పాలు వేసానండి, ఒక కప్పు సరిపోతాయి. ఇలా పోసుకున్న తర్వాత కొద్దిగా ఉడికొచ్చే వరకు ఉంచి అప్పుడు బెల్లం వేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఉడికొచ్చిన తర్వాత దీంట్లో కప్పున్నర బెల్లం వేస్తున్నానండి. ఇలా ముంచుకుని తర్వాత అరకప్పు బెల్లం మళ్ళీ అక్కడికి కప్పున్నర బెల్లం వేస్తానండి, సరిపోతుంది తీపు. ఇలా తిప్పుకుని ఇలా ఉడికినాక దగ్గరకు వచ్చేసినాక దీంట్లో ఇందాక వేపి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవడమేనండి. దాంతో సహా నెయ్యి కూడా వేసుకోవాలి దీంట్లోనే. దీంట్లో కొద్దిగా లాలికల పొడండి వేసుకొని ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోకపోతే లేకపోతే గట్టిగా అయిపోతుంది, ఇంకా ఉంచితేనే ఇలా సరిపోతుంది.
అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసాను.